హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పార్టీ పోటీ చేసే ఇరవై ఒక్క స్థానాలు. ప్రస్తుతం నామినేషన్ల తర్వాత ఈ ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ పరిస్థితి ఏంటి? ప్రచారంలో దూసుకెళ్తున్నారా? ప్రత్యర్థులను బీట్ చేయబోతున్నారా? ఈ ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ ఎన్ని గెలుచుకోబోతుంది? ఎన్ని చోట్ల టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది? అయితే ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలో జనసేన పార్టీ ఐదు స్థానాల్లో పోటీ చేస్తోంది. ఈ ఐదు స్థానాల గురించి చూస్తే ఇందులో Pithapuram, rajanagaram, P Gannavaram, Kakinada rural, అలాగే Razol. ముందుగా తూర్పుగోదావరి జిల్లాలో అందరి దృష్టి ఆకర్షిస్తున్నటువంటి నియోజకవర్గం Pithapuram. pawan kalyan గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేసింది గాజువాక, ఆ తర్వాత భీమవరం. అయితే ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారని అందరూ అనుకున్న అనూహ్యంగా pawan kalyan గారు Pithapuram న్ని ఎంచుకున్నారు. ప్రస్తుతం pawan kalyan గారు Pithapuram లో ఏ విధంగా దూసుకెళ్తున్నారు ఏంటి అని చూసే ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఒక్కసారి చూస్తే అప్పుడు జనసేన పార్టీకి ఇదే Pithapuram లో ఎంత ఓటింగ్ శాతం వచ్చింది, ఎన్ని ఓట్లు పడ్డాయి, అలాగే ఇప్పుడున్న ysrcp పార్టీకి సంబంధించి అప్పుడు ఎన్ని ఓట్లు పడ్డాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. Pithapuram నియోజకవర్గం విషయానికి వస్తే ysrcp కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు పడగా నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఒక్క శాతం పర్సెంటేజ్ నమోదు చేసుకుంది. అలాగే tdp కి అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు రాగా ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది శాతం ఓట్లు రాబట్టింది. ఇక జనసేన పార్టీకి ఇక్కడ మాకినీడు శేషుకుమారి పోటీ చేశారు. ఈమెకు ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు పడ్డాయి. ఇది రెండు వేల పంతొమ్మిదికి సంబంధించింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే pawan kalyan గారు భీమవరం గాజువాకని కాదని Pithapuram కి వచ్చారు. ఇక్కడ ప్రస్తుతం వంగ గీతతో పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ pawan kalyan గారి గెలుపు అనేది నల్లేరు మీద నడకలాగా ఉంది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఎవరిని అడిగినా, ఏ సామాజిక వర్గాన్ని పట్టి చూసినా కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ జనసేన పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారు కొంచెం నిర్లక్ష్యం చేశారు, అటు భీమవరం కానీ జ గాజువాక కానీ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. pawan kalyan గారు ఇప్పుడు చాలా సీరియస్గా తీసుకున్నారు. అయితే ఆయనకు తోడుగా ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు ప్రచారం చేయడం ఇక్కడ కలిసి వచ్చే విషయంలా కనబడుతుంది. అది కాకుండా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున క్యాడర్ ఉండడం, ముఖ్యంగా Pithapuram లో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం, అలాగే ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎక్కువగా ఉండడం వల్ల pawan kalyan గారికి ఇక్కడ గెలుపు అనేది చాలా చాలా ఈజీ కాబోతుంది. ysrcp వాళ్ళు ఎంత చేయాలో అంత చేసినా కూడా ఇక్కడ pawan kalyan ఖచ్చితంగా గెలవడం అనేది చాలా చాలా ఈజీగా జరగబోతుంది. అయితే మెజారిటీ ఎంత అనేది మాత్రమే ఇక్కడ ఫైనల్ కాబోతుంది. ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ నామినేషన్ల తర్వాత చూస్తే వంగ గీత వెనుకబడినట్లు కనబడుతుంది. pawan kalyan గారు దూసుకెళ్తున్నారు. ఆయనకు సపోర్ట్గా చాలామంది ఎన్ఆర్ఐలు కానీ pawan kalyan గారి అభిమానులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ప్రచారం చేయడం, ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీ ప్రతి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామాలను చూసినా కూడా ప్రతి చోట Janasena జెండా ఎగురుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఒక జాతరలా సాగుతుంది. ప్రస్తుతం pawan kalyan గారు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా Janasena పార్టీ Pithapuram లో గెలిచే అవకాశాలు వంద శాతం ఉన్నాయి. ఇక్కడ మెజార్టీ మాత్రమే ఎంత వస్తుంది ఏంటనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది. ఇందులో మరో నియోజకవర్గం Razol. పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena పార్టీ నూట ముప్పై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే, అంటే Janasena అలాగే బీఎస్పీ వామపక్షాలతో కలిసి పోటీ చేసిన నూట డెబ్బై స్థానాలు చూస్తే Janasena పార్టీ ఇక్కడ Razol మాత్రమే గెలుచుకుంది. అప్పుడు రాపాక వరప్రసాద్ గెలిచారన్న విషయం మీ అందరికీ మీ అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం Razol లో పరిస్థితి ఏంటి, అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఎంత శాతం ఓట్లు పడ్డాయి ఏంటనేది ఒకసారి చూస్తే, కేవలం ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల తేడాతోనే Janasena పార్టీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ ఈ స్థానం నుంచి గెలుచుకున్నారు. రాపాక వరప్రసాద్కు యాభై వేల యాభై మూడు ఓట్లు పడగా ముప్పై మూడు పాయింట్ నలభై ఆరు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అలాగే బొంతు రాజేశ్వరరావు ysrcp అభ్యర్థికి నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు రాగా ముప్పై రెండు పాయింట్ తొంభై ఒకటి పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇక్కడ నలభై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్లు రాగా ముప్పై పాయింట్ నలభై ఏడు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన ఈయన, అలాగే బొంతు రాజేశ్వరరావు, అలాగే రాపాక వరప్రసాద్, ఈ ముగ్గురు కలిసి చాలా పెద్ద ఎత్తున తీవ్రంగా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గొల్లపల్లి సూర్యారావు వెంట తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఉంది. అలాగే ysrcp కి సంబంధించిన క్యాడర్ కంప్లీట్గా అటు బొంతు రాజేశ్వరరావు అలాగే రాపాక వరప్రసాద్ తోటి కొంతమంది ట్రావెల్ అవుతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో గనక Janasena కు మద్దతు తెలిపితే ఖచ్చితంగా ఇక్కడ భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ దేవ వరప్రసాద్కు అంటే మొదటి నుంచి ఇక్కడ క్యాడర్తో సంబంధాలు సత్సంబంధాలు లేకపోయినా ఇక్కడ క్యాడర్ బలంగా ఉంది. Janasena పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత బలంగా ఇక్కడ గెలుచుకుందో ఇప్పుడు అలాంటి విజయం ఇక్కడ నమోదు కాబోతుంది. Janasena గెలుచుకోబోతున్న మరో స్థానం ఇక్కడ Razol స్పష్టంగా కనబడుతుంది. దేవ వరప్రసాద్ ఖచ్చితంగా అసెంబ్లీలో అసెంబ్లీలోకి అడుగుపెట్టే అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి. ఇక ఆఖరి రెండు మూడు రోజుల్లో ఏదైనా ఇక్కడ జిమ్మిక్కులు జరిగితే మాత్రం చెప్పలేము, కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రం Razol Janasena పార్టీ వైపే దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ అధికంగా కనబడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక Janasena పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేస్తున్న ఐదు స్థానాల్లో మరొక నియోజకవర్గం rajanagaram. ఈ rajanagaram విషయానికి వస్తే బత్తుల బలరామకృష్ణ Janasena పార్టీ నుంచి ఇతను పోటీలో ఉన్నాడు. ఇక్కడ జక్కంపూడి రాజా ప్రత్యర్థి ysrcp అభ్యర్థి. సో ఈ ఇద్దరి మధ్యన టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ ysrcp సిట్టింగ్ స్థానం, అప్పుడు ysrcpకి వచ్చిన ఓట్లు ఎంత, వాటి పర్సంటేజ్ ఒకసారి చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జక్కంపూడి రాజా ysrcp అభ్యర్థి గెలిచారు. దాదాపు తొంభై వేల ఆరు వందల ఎనభై ఓట్లు రాగా యాభై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఓట్ షేర్ వచ్చింది. అలాగే ఇక్కడ రెండో స్థానంలో tdp ఉంది. యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది ఓట్లు రాగా ముప్పై మూడు పాయింట్ ముప్పై రెండు శాతం ఓట్ షేర్ వచ్చింది. ఇక మూడో స్థానంలో Janasena పార్టీ ఉండగా ఇరవై వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్లు వచ్చాయి. పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం ఓట్ షేర్ వచ్చింది. సో ఇక్కడ తెలుగుదేశం Janasena గట్టిగా ప్రయత్నం చేస్తే ఇక్కడ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ ysrcp అభ్యర్థి అయినటువంటి జక్కంపూడి రాజా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున నెగిటివ్గా జరుగుతూ ఉంది. అంటే స్థానికంగా వీళ్ళపైన చాలా చాలా నెగిటివ్గా ఉంది. సో దానివల్ల ఇక్కడ బత్తుల బలరామకృష్ణకు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అది కాకుండా దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఆయన జనాల్లో ఉండడం, గడప గడపకు వెళ్ళడం కలిసి వచ్చే అంశం. ప్రస్తుతం అయితే Janasena పార్టీ అభ్యర్థికే ఇక్కడ ఎడ్జ్ కనబడతా ఉంది. జక్కంపూడి రాజా పైన పూర్తిగా నెగిటివ్ ఉన్న దృష్ట్యా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గెలిచే అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి. ఇక Janasena పోటీ చేస్తున్న మరో స్థానం తూర్పుగోదావరి జిల్లాలో Kakinada rural. ఇక్కడ నుంచి పంతం నానాజీ పోటీ చేస్తున్నాడు. ఆయనకు ప్రత్యర్థి ysrcp అభ్యర్థి కురసాల కన్నబాబు, ఆయన మాజీ మంత్రి, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు. అయితే ఇక్కడ స్థానికంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది ఇద్దరి మధ్యన. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి కొంచెం ప్రభావితం చేసే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇది కాకుండా ఇక్కడ ఎవరైతే పంతం నానాజీ పోటీ చేస్తున్నాడో ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున టఫ్ ఫైట్ ఇచ్చాడు. ఒకసారి రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు సంబంధించిన ఒకసారి ఓటింగ్ పర్సెంట్ చూద్దాం. ఇక్కడ కురసాల కన్నబాబు ysrcp అభ్యర్థి గెలిచారు. ఆయనకు డెబ్బై నాలుగు వేల అరవై ఎనిమిది ఓట్లు రాగా నలభై పాయింట్ పద్నాలుగు శాతం ఓట్ షేర్ వచ్చింది ఇక్కడ. అలాగే ఇక్కడ tdp అభ్యర్థికి అరవై ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు రాగా ముప్పై ఐదు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం ఓట్ షేర్ వచ్చింది. అలాగే Janasena పార్టీ అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావుకు ముప్పై తొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు రాగా ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు శాతం ఓట్ షేర్ వచ్చింది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి Janasena పార్టీకి వచ్చిన ఇరవై ఒక్క శాతం కానీ, అలాగే తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ముప్పై ఐదు శాతం, ఈ రెండు కలిపితే యాభై ఆరు శాతం. సో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పూర్తిగా సహకరించి ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఏదైతే ఆ ఓటింగ్ పర్సెంట్ కనుక ఈ రెండు అలయన్స్లో కనుక రిపీట్ చేయగలిగితే ఇక్కడ పంతం నానాజీ గెలుపు చాలా చాలా ఈజీ. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే కన్నబాబు పైన వ్యతిరేకత కనబడుతుంది. ఇక పంతం నానాజీ అయితే ప్రచారంలో చాలా పెద్ద ఎత్తున దూసుకుపోతున్నాడు. ఇక్కడ పంతం నానాజీ వర్సెస్ కన్నబాబు మధ్యన టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ Janasena పార్టీ కలిసి వచ్చిన విషయం ఏంటంటే కురసాల కన్నబాబు పైన వ్యతిరేకత ఉండడం, అలాగే ysrcp పైన కూడా వ్యతిరేకత ఉండడం, చాలా పెద్ద ఎత్తున సైలెంట్ ఓటింగ్ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి మేము వ్యతిరేకంగా పనిచేస్తున్నాం, వ్యతిరేకంగా ఓటేస్తామని బయటకు జనాలు చెప్పే పరిస్థితి లేదు. అందుకే ఇక్కడ ఆఖరి రెండు మూడు రోజుల్లోనూ ఏదైనా అద్భుతం జరిగితే తప్పితే ysrcp గెలిచే అవకాశాలు చాలా తక్కువ అనేది ప్రస్తుతం అయితే తెలుస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా ఇంకా రెండు మూడు రోజుల తర్వాత, అంటే ఎన్నికలకు ఇంకా ఒకటి రెండు రోజుల ముందు తర్వాత పరిస్థితి ఏంటనేది కూడా మరొకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక Janasena పోటీ చేస్తున్న మరో స్థానం తూర్పుగోదావరి జిల్లాలో P Gannavaram. ఇక్కడ నుంచి గిడ్డి సత్యనారాయణను బరిలోకి దింపారు. అయితే ఇక్కడ ప్రస్తుతం Janasena పార్టీ అభ్యర్థి అయితే ప్రచారంలో చాలా చాలా ముందున్నాడు. ముఖ్యంగా చూస్తే పోయిన ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ పెద్ద ఎత్తున Janasena పార్టీకి ఓటింగ్ శాతం వచ్చింది. దాదాపు ఇరవై మూడు శాతం ఓట్లు పడ్డాయి ఈ P Gannavaram నియోజకవర్గంలో. అప్పుడు పాముల రాజేశ్వరి ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థిగా ఉండే. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇక్కడ దాదాపు ఇరవై ఎనిమిది శాతం ఓట్లు పడ్డాయి. అంటే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఒకసారి చూద్దాం. P Gannavaram నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ysrcp అభ్యర్థి గెలుచుకున్నారు. ఇక్కడ వైసీపీకి అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్లు రాగా నలభై మూడు పాయింట్ పదమూడు శాతం ఓట్ షేర్ వచ్చింది. అలాగే సెకండ్ ప్లేస్లో tdp అభ్యర్థికి నలభై ఐదు వేల ఒక వంద అరవై ఆరు ఓట్లు రాగా ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అలాగే ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థికి ముప్పై ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇరవై మూడు పాయింట్ ఇరవై ఒక్క శాతం ఓట్ షేర్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు తెలుగుదేశం Janasena పార్టీకి పడ్డ ఓట్లను మనం కలిపినా కూడా దాదాపు యాభై రెండు శాతం వస్తుంది. ఇప్పుడు అదే యాభై రెండు శాతం కనుక రిపీట్ అవుతే ఇక్కడ Janasena పార్టీ విజయం నల్లేరు మిన్నాడికే. ఒకవేళ తెలుగుదేశం పార్టీ క్యాడర్ పూర్తిగా సహకరించకపోతే పరిస్థితులు చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే గిడ్డి సత్యనారాయణ వైపే ఈ P Gannavaram నియోజకవర్గం ప్రజలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ysrcp అభ్యర్థిగా విపర్తి వేణుగోపాల్ ఇక్కడ బరిలో ఉన్నారు. ఇక ఫైనల్గా చూస్తే Janasena ysrcp రెండింటి మధ్యన Janasena కే ఇక్కడ ఎడ్జ్ కనబడుతున్నట్లుగా ఇక్కడ విశ్వసనీయ సమాచారం. ఇది కాకుండా సర్వేలు కూడా ఇదే విషయాన్ని చెప్తా ఉంది. సో గిడ్డి సత్యనారాయణకి ఎడ్జ్ ఉన్నట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఇది Janasena పార్టీ పోటీ చేసే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలు తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన ఐదు నియోజకవర్గాల్లో Janasena పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రచారంలో దూసుకెళ్తున్నారు. స్థానికంగా ysrcp పార్టీ అభ్యర్థులపైన ప్రభుత్వం పైన వ్యతిరేకత స్పష్టంగా కనబడుతున్న దృష్ట్యా ఇక్కడ ఒక కాకినాడ రూరల్లోనే పెద్ద ఎత్తున టఫ్ ఫైట్ కనబడుతుంది. కానీ మిగతా నాలుగు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా Janasena పార్టీ అభ్యర్థులకే ఎడ్జ్ అయితే కనబడుతుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి Janasena పార్టీ ఐదు స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. ఈ ఐదు స్థానాలకు సంబంధించిన వివరాలు, అక్కడ స్థానిక పరిస్థితులు ఏంటి, అక్కడ గెలుపు అవకాశాలు Janasena కి ఎంత ఉన్నాయి ఏంటి అనేది మరో వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను.